కౌలూరి సాహితీ సౌరభం ఛానల్కు స్వాగతం కథ బతుకు విలువ రచయిత కౌలూరి ప్రసాదరావు గారు డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది సాక్షి ఫండేలో ప్రచురితమైన ఈ కథ మీకోసం మాతంగ మహర్షి సంధ్యావందనం చేస్తుండగా పక్కనున్న బండ మీదకి ఒక యువకుడు ఎక్కి కళ్ళు మూసుకుని చేతులు జోడించి దైవ ప్రార్థన చేయసాగాడు అతడి వాడకం చూసిన మునికి అది భక్తి కాదు విరక్తి అని క్షణంలో అర్థమైంది బతుకు చాలించడం కోసమే చివరిసారిగా దేవుడిని తలుచుకుంటున్నాడని గ్రహించి నదిలో దూకపోతున్న వాడిని చటుక్కున చేయి పట్టి వెనక్కి గుంజాడు కళ్ళు తెరిచిన ఆ యువకుడు నేనింకా చావలేదా అని ఆశాభంగం చెంది ఋషివైపు నిరసనగా చూశాడు ఎందుకు ఎందుకప్పవామి ఈ పాటికి ఈ తుచ్చమైన జీవితం నుండి విముక్తి పొందేవాడిని అన్నాడు మహర్షి తల అడ్డంగా ఊపి తప్పు నాయనా దేవుడిచ్చిన జీవితాన్ని ఇలా అర్ధాంతరంగా ముగించడం సరికాదు అసలు నీకు వచ్చిన కష్టం ఏమిటో చెప్పు అన్నాడు ఆదరంగా ఆ యువకుడు కాస్త ఊరడిల్లి కళ్ళు తుడుచుకుంటూ నేను ఒక అమ్మాయిని ప్రేమించాను స్వామి ఆమె పేరు మల్లిక కాని ఆమె నా ప్రేమను తిరస్కరించింది ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎంతగా ప్రాధాయపడినా ఫలితం దొరకలేదు ఆమె ప్రేమ పొందిన నా జీవితం వ్యర్థం అందుకే ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు మాతంగ మహర్షి దీర్ఘంగా నిశ్వసించి సరే నాయనా నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది కాకపోతే నీ ప్రయత్నాన్ని సంవత్సరం పాటు వాయిదా వెయ్యి ఎలాగూ నీ మిగిలిన జీవితాన్ని మృత్యువుకి ఊరికే ఇవ్వడానికి సిద్ధపడ్డావు కనుక ఈ ఏడాది కాలాన్ని ఉచితంగా నాకు ఇవ్వు అంటే నేను చెప్పినట్టు నడుచుకో తర్వాత నీ కోరిక నెరవేర్చుకో అన్నాడు అలాగే స్వామి నా లెక్క ప్రకారం నేను ఇవ్వాలని మరణించినట్టు ఇక నుంచి జీవవత్సవంతో సమానం మీ ఇష్ట ప్రకారం కానియండి అన్నాడు అతడి పేరు ఊరు వివరాలు తెలుసుకుని అతడిని తన వెంట ఒక ఆటవిక గూడానికి తీసుకువెళ్లాడు మహర్షిని ఆటవికులు సాధారణంగా ఆహ్వానించి సకల సపర్యలు చేశారు వారిని దీవించిన ముని ఆ యువకుడిని వారికి అప్పగించి ఇతడి పేరు ఆనందుడు ఒక పాటు మీతో కలిసి జీవిస్తాడు నన్ను గౌరవించినట్టే ఇతన్ని కూడా ఆదరించండి అని తన ఆశ్రమానికి వెళ్లిపోయాడు మహర్షి ఆజ్ఞను శిరసావహించిన ఆటవికులు ఆనందుడిని కాలు కింద పెట్టనీయకుండా సకల సౌకర్యాలతో సేవించసాగారు కొన్ని రోజులు హాయిగా గడిచినా రాను రాను ఆనందుడికి తన నిష్క్రియ పరత్వం పట్ల అసంతృప్తి కలుగసాగింది ఖాళీగా పొద్దుపుచ్చేకంటే ఏదైనా పని చేయాలనిపించింది గూడె పరిసరాలను వారి దైనందిన జీవితాన్ని నిశ్చితంగా పరిశీలించాడు ఆటవికులు ఎక్కువగా వేటలోనూ నిద్రలోనూ అప్పుడప్పుడు కొండదేవర పూజ నాట్యాలలోనూ కాలం గడుపుతున్నారు వారంతా అజ్ఞానంలోనూ అభివృద్ధికి ఆవడ దూరంలోనూ ఉన్నారని గ్రహించాడు ఒక రాత్రి గూడెం వాసులను సమావేశపరిచి ఆనందుడు ఇలా అన్నాడు మీ శక్తి సమయము చాలా వరకు వృధాగా పోతున్నాయి నేను చెప్పినట్టు చేస్తే మీ గూడెన్ని మిమ్మల్ని సమూలంగా మార్చేస్తాను అన్నాడు ఆటవికులు ముక్త కంఠంతో మాకు మాతంగ మహర్షి మీరు వేరు కాదు మీ మాట చుప్పున చేస్తాము అన్నారు వారి మాటలకు ఆనందుడు సంతృప్తి చెంది వెంటనే కార్యరంగంలోకి దిగాడు మొదటగా గూడెంలోని ఊహ తెలిసిన పిల్లలందర్నీ కొండదేవర విగ్రహం దగ్గరున్న వేప చెట్టు కిందికి చేర్చి పాఠశాల ప్రారంభించాడు వృద్ధులకి బుట్టలు చాపలు అల్లే పని పురమాయించాడు వేటకు వెళ్లే యోధులను మినహాయించి మిగిలిన మగవారిని కూరగాయలు ఆకుకూరలు చిరుధాన్యాలు పండించే సేద్యగాళ్ళుగా మార్చాడు స్త్రీలకు ఔషధ మూలికలు తేనె వెదురు బియ్యం వంటి అటవీ ఉత్పత్తులు సేకరించే పని అప్పగించాడు వాటినన్నింటినీ తన స్వగ్రామానికి రవాణా చేయించాడు తన తండ్రి అన్నల సహకారంతో అక్కడ ఆటవికుల చేత అంగళ్లు తెరిపించాడు ఇప్పుడు ఆనందుడు ఆటవికులు క్షణం తీరిక లేకుండా ముమ్మరమైన పనిలో తన మునుకలైపోయారు చూస్తుండగానే సంవత్సరం గడిచిపోయింది మాతంగముని ముని గూడానికి వచ్చి ఆనందా నాకిచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది గడువు దాటింది గనుక నీకు నేను అడ్డురాను స్వేచ్ఛగా పోయి ఆత్మహత్య చేసుకో అన్నాడు ఆనందుడు రుచికాళ్ల మీద పడి నాకిప్పుడు చావరం లేదు స్వామి బతకాలే ఉంది అని కన్నీరు కార్చాడు మహర్షి అతనిని లేవనెత్తి ఆలింగనం చేసుకున్నాడు నాయనా నీ చొక్కా నీకు బిగువైనప్పుడు దాన్ని చింపి పారవేయటమో కాల్చేయటమో చేసే బదులు అది సరిపోయే వారికి ఇస్తే ఉపయోగపడుతుంది నీకు వ్యర్థంగా తోచిన నీ జీవితం ఇప్పుడు ఎంతమందికి అర్థవంతంగా మారిందో చూసావా ఈ సృష్టిలో నిరుపయోగమైనదేదీ లేదు అన్నాడు నిజమే స్వామి నాకు పనికిరాని నా జీవితం ఈ ఆటవికులకి ఉపయోగపడి నాగరికులుగా మార్చింది ఈ అడవిలో ఇంకా అనేక ఉన్నాయి నా అవసరం అక్కడ ఉంది నా కోసం వారు ఎదురు చూస్తున్నారు తమ సెలవైతే బయలుదేరుతాను అన్నాడు ఆనందుడు వినయంగా అలాగే ఆనందా వివాహం చేసుకుని వెళ్తే బాగుంటుందని మా అభిప్రాయం అన్నాడు మునీశ్వరుడు మందహాసం చేస్తూ ఆనందుడు తలవంచి లేదు స్వామి భగ్న ప్రేమికుడిని జీవితాన్ని వాడిని నాకే ఆశలు లేవు అన్నాడు మాతంగముని సైగ చేయడంతో ఒక యువతి వచ్చి సిగ్గుపడుతూ అతని ముందు నిలబడింది ఆనందుడు చూసి మల్లికా అన్నాడు ఆనందాశ్చర్యాలతో రచయిత కౌలూరి ప్రసాదరావు గారి రచించబడిన బతుకు విలువ అనే ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు అవర్ ఛానల్